ఆంధ్రప్రదేశ్లో పాలకులు వాళ్ళు ఇంకా అధికారంలోకి వచ్చారు, ప్రభుత్వం వాళ్ళ చేతిలో ఉంది అన్న సంగతిని అప్పుడప్పుడు మర్చిపోతూ ఉన్నట్టున్నారు. వాళ్ళ వాళ్ళ విమర్శలు, వాళ్ళ వ్యవహార శైలి గమనిస్తూ వస్తే. నకిలీ మద్యం కేసులు, ములకల చెరువు నకిలీ మద్యం కేసులు టీడీపీ నేతలందరూ అరెస్ట్ అయిన తర్వాత, పోలీసు కస్టడీలో ఉన్న తర్వాత ఒక తెలుగుదేశం పార్టీ అని ఏదో వీడియో రిలీజ్ చేసి జోగి రమేష్ అని, దాన్ని కొనసాగింపుగా ఇంకెవరో సోషల్ మీడియాలో ఉన్న వాళ్ళు కొన్ని స్క్రీన్ షాట్లను పట్టుకొని వాట్సాప్ స్క్రీన్ షాట్లు అని చెప్పి అవి ఏదో సర్క్యులేట్ చేసి జోగి రమేష్కి ఇంకెవరికో మధ్య డిస్కషన్ అటువంటి తయారు చేయడం ఎంత పని, ఏఐ వీడియోలే బ్రహ్మాండంగా తయారు చేస్తున్నారు. ఇదంతా మనం కూరుకుపోయాం, ఎదుటోళ్ళ మీద బురద చల్లాలి అని చెప్పి ఆలోచన తప్పితే ప్రభుత్వం ఎవరి చేతిలో ఉంది? మీరు ఎవరిని అరెస్ట్ చేశారు? అంతా తెలుగుదేశం పార్టీ వాళ్ళనే కదా. అవును, ఇంకెవరితో ప్రమేయం ఉంది అని అంటే మీరు అధికారంలో ఉన్న ఇంకెవరు ఏమో తయారు చేస్తున్నారా అంటే మీ ప్రభుత్వం చేతగానితనమా అది అని ఇంకెవరితో ప్రమేయం ఉంటే మీరెందుకు ఇంకా వాళ్ళని అరెస్ట్ చేయలేదు? మీరెందుకు ఇంకా అంత రిమాండ్ రిపోర్ట్లు పొందుపరచలేదు అవన్నీ? అదంతా కాదు, ఏదో బద్నాం చేయడం కోసం మాత్రం వాడుకుంటారా? ఇందులో ఈయన జోగి రమేష్ నిన్న మాట్లాడుతూ చెప్పారు కదా, నా పిల్లల మీద ప్రమాణం చేస్తాను, నేను చేస్తా, చంద్రబాబు గారు వాళ్ళు చేయమనండి వాళ్ళకు ప్రమాణం అని చెప్పి చెప్పడమే కాకుండా నా ఫోన్లు ఇచ్చేస్తా, సిబిఐకి ఇవ్వాలి, ఎవరికి ఇవ్వాలి, దాని రండి విచారణ చేస్తారని, నేను ఉన్నాను కదా నా దగ్గరకు రండి విచారణ చేస్తూ అని చెప్పి అక్కడితో ఆగకుండా వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీ నాయకులు జోగి రమేష్ గారితో కలిసి వెళ్ళి విజయవాడ కమిషనర్ ఆఫ్ పోలీస్కి కంప్లైంట్ చేశారు. నా వాట్సాప్ స్క్రీన్ షాట్లు అని చెప్పి ఫేక్ సర్క్యులేట్ చేస్తున్నారు, వాళ్ళ మీద చర్యలు తీసుకోండి అని. ఏది ఇప్పుడు ప్రభుత్వం ఏమంటారు, వీటి మీద స్పందించమనండి. ఇప్పుడు జోగి రమేష్ గారు ఫోన్లు తీసుకోమనండి, కేసులు పెట్టమనండి, ఇవంతా ఎందుకు? సిబిఐతో విచారణ చేయించమనండి. సిబిఐ వచ్చిందంటే అన్నీ ఇంకా ఏమేమి గుడిపడని బయటకు వస్తాయేమో, ఈరోజు కాకుండా తర్వాత అయినా, ఈరోజు కాకుండా కొన్ని సంవత్సరాల తర్వాత అన్నీ బయటకు వస్తాయేమో. అట్లా బయటకు రాకూడదు. ఈ కేసులో ఏం జరిగిందో తేలకూడదు. టీడీపీ నాయకులందరూ కాపాడబడాలి. కానీ పత్రికలు, టీవీ ఛానళ్ళు, సోషల్ మీడియాలో వైసీపీని, వైసీపీ నాయకులను బురద చల్లుకుంటూ బద్నాం చేయాలి. అధికారం ఎవరి చేతిలో ఉంది? ఎవరి మీద బద్నాం చేస్తున్నారు, ఎవరి మీద బురద ఎత్తున్నారు? మర్చిపోతున్నారు వీళ్ళు అధికారం ఉంది అన్న సంగతి. అధికారం ఉన్నోళ్ళలాగా ఉందా వీళ్ళ ప్రవర్తన? అట్లుందా? ఏదో ఒక వీడియోలు వదలాలి. ఎవరికైనా మినిమం కామన్ సెన్స్ ఉన్న వాళ్ళు ఆలోచిస్తారు కదా. జనార్దన్ రావు అనే వ్యక్తిని పోలీసులు అరెస్ట్ చేసిన తర్వాత వీడియో బయటకు ఎట్లా వస్తుంది? ఎవడో రికార్డ్ చేయించాడు కదా, దాని అర్థం అదే కదా.
చంద్రబాబు గారి ప్రభుత్వం 18 నెలల నుంచి ఉంటే ఆ ప్రభుత్వంలో జోగి రమేష్ తెలుగుదేశం పార్టీ వాళ్ళు కలిసి నకిలీ మద్యంలో వాళ్ళ పాత్ర ఉందా? జోగి వైసీపీ నాయకుల పాత్ర ఉందా? టీడీపీ వాళ్ళు తయారు చేస్తూ ఉంటే ఏమన్నా అర్థం పర్థం ఉందా? కనీసం నమ్మే వాళ్ళు నమ్ముతారా? నమ్మడం నమ్మకపోవడం కాదు, బురద చల్లడం వీళ్ళ ఎజెండా ఉన్నట్లుంది. బురద చల్లడం ఎజెండా ఉన్నట్లుంది. ఆ పని చేసుకుంటూ పోతున్నారు. ఎన్ని రోజులు ఇలా? ఎన్ని రోజులు ఇలా? ఎంతకాలం బురద చల్లుకుంటూ పోతారు? అసలు ఇంకా మొత్తం ఈ ప్రభుత్వం ఉన్నన్నాళ్ళు అదే పనేనా? ఇంకా బే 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 పిచ్చి రేగుతుందిరా బాబు ఈ రాజకీయాలు, వీళ్ళ వ్యవహార శైలి, ఇవన్నీ, ఈ వ్యవస్థలు, ఈ ప్రభుత్వాలు, వీళ్ళ మాటలు, వీళ్ళ ఆలోచనలు, మధ్యలో పత్రికలు, టీవీ ఛానళ్ళు, వీళ్ళ దిగంబరతనం, ఇవన్నీ చూస్తే అసహ్యం వేస్తుందిరా బాబు.